హలో గాయ్స్, మరో మినీ బ్లాగ్తో మళ్ళీ ముందుకు వచ్చేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ మార్నింగే పూరి టిఫిన్కి అయితే ప్రిపేర్ అయితే చేస్తూ ఉన్నాను. అండ్ టిఫిన్ వచ్చేసి పూరి అన్నమాట. పూరి అయితే ఇంకా చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే పిండి అయితే కలిపాను. ఇంకా కలిపి కొద్దిసేపు పక్కన పెట్టేసి తర్వాత ఇంకా మన రౌండ్ ముద్దలు అయితే చేసేసుకుంటూ ఉన్నాను. ఇంక ఇవి చేసినాక తర్వాత పూరి అయితే చేయాలి. అండ్ పూరికి అయితే కర్రీ నిన్న చేసిన సాంబార్ ఉండే అన్నమాట. ఇంకా సాంబార్లో కూడా చాలా బాగుంటుంది వేడివేడి సాంబారు. అది కొద్దిగా వేడి చేసినామంటే సూపర్ ఉంటుంది అనమాట. ఇంకా అక్కడైతే పూరి అయితే చేస్తా ఉన్నాను. <laughs> ఇంక ఇక్కడ వచ్చేసి ఆయన అయితే కొద్దిగా హెల్ప్ చేస్తూ ఉన్నాడు. హెల్ప్ అంటే చిన్న హెల్ప్ అనమాట. ఆ హెల్ప్ ఏంటో చూడండి మీరే. ఇంకా అక్కడ బాసనలన్నీ మీద ఉన్నాయి అనమాట. ఆ మీద ఉన్న బాసనలన్నీ ఒక బా ఒక బేషన్ అయితే తీసిండు అనమాట. అవసరం వచ్చినప్పుడల్లా ఒక్కొక్కటి అయితే తీస్తూ ఉన్నాను. ఇంకా తీసిండు, దాన్ని అయితే మంచిగా తోమేసిన నేను. తోమితే పూరి వేస్తే మళ్ళీ మెత్తగా అయిపోతుంది, కొద్దిగా తుడిచి క్లీన్ చేసి పెట్టవా అని చెప్తే ఇంకా ఆయన అయితే పాపం అక్కడైతే క్లీన్ అయితే చేస్తూ ఉన్నాడు. ఇంకా పూరి కూడా చేసేసి చేసేస్తూ ఉన్నాను. ఇంకా రెడీ అయిపోతుంది అనమాట పూరి అయితే. ఎమ్మి ఎమ్మి పూరి. కొద్దిగా ఇగ్నోర్ చేయండి, సౌండ్ ఎక్కువ వస్తుంది, బయట ఉన్న బయట సౌండ్ అనమాట. ఇంకా పూరి అయితే రెడీ అవుతుంది. అక్కడేమో అంటే నేనేదో అన్నా, అందుకే నవ్వుతూ ఉన్నాడు అనమాట ఆయన అయితే. ఇంకా జోక్ జోక్గా పూరి అయితే ఇంకా రెడీ అయిపోతున్నాయి. ఇంకా ఎమి ఎమి పూరీలు అయితే అండ్ అస్సలు ఎంత మంచిగా ఉన్నాయి తెలుసా. ఆ సాంబార్లో ముంచుకొని తింటే వేడివేడి సాంబార్ అండ్ వేడివేడి పూరి మస్తు కాంబినేషన్, చాలా బాగున్నది అనమాట. అండ్ ఇంకా అక్కడైతే పూరీలు అయితే చేస్తూ ఉన్నాను. ఒక పూరి అయితే చూపెడతా చూడండి, మంచిగా పొంగుతాయి అన్నమాట పూరీలు అయితే. ఇంకా పూరి చేసినాక తర్వాత అయితే ఇంకా పూరీలు అయితే రెడీ అయిపోతున్నాయి అన్నమాట. ఇంకా అక్కడైతే ఇంకా అక్కడైతే పూరి అయితే రెడీ అయిపోతుంది అన్నమాట. దన దన ఫాస్ట్ ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే పూరి అయితే చేసేసిన. ఇంకా తినేయాలన్నమాట. తినేటప్పుడు కూడా చూపెడతా చూడండి. ఇలాగే వీడియో అయితే కంటిన్యూ అవుతుంది ఖచ్చితంగా చూడండి. తాపుకోసారి వస్తూ ఉన్నాడు, అవుతా ఉన్నాయి అవుతా ఉన్నాయి అని. అప్పటికి టైం వచ్చేసి ఎయిట్ థర్టీ ఏమో అవుతుంది టైం అయితే. ఎయిట్ థర్టీ టైం చూడలేదండి, ఇంకా టైం అయితే అవుతా ఉంది ఓవర్ టైము. అందుకని చెప్పేసి వస్తూ ఉన్నాడు పాపం, ఆకలి అవుతూ ఉందేమో. అయిందా చూడండి ఎంత మంచిగా వచ్చినాయి పూరీలు అయితే, హోటల్ టైప్ వచ్చినాయి పూరీలు అయితే, చాలా బాగున్నాయి. అండ్ సాంబారును పూరి మంచిగా వేడివేడిగా తినేసినాం అనమాట. ఈ చలికాలంలో వేడివేడిగా తింటేనే మంచిగా అనిపిస్తుంది. చల్లగా తిన్నామనుకోండి చలి చలిగా ఉంటుంది అన్నమాట. అందుకని చెప్పేసి వేడి వేడిగానైతే పూరి చేసేసి వేడివేడిగా సాంబార్ కొద్దిగా వేడి చేసిన మంచిగా ఉందన్నమాట. సాంబార్ అయితే చాలా బాగుంది పూరీలోకి అయితే. ఇంకా అక్కడైతే తినేస్తూ ఉన్నాం అన్నమాట. పూరి అయితే సూపర్ ఉందని చెప్పేసి తింటా ఉన్నాను. ఇంకా పూరి అయితే చాలా బాగుంది, పూరి సూపర్ డూప్గా ఉందన్నమాట. సూపర్ సూపర్గా ఉంది.
అండ్ పూరి అంటే నాకు చాలా ఇష్టం. పూరి ఎంతమంది ఇష్టపడతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కాకపోతే ఇప్పుడు హోటల్లో ఎక్కువ తినట్లేదు పూరి, ఎందుకంటే అరగట్లేదు అని చెప్పేసి పూరి అయితే ఎక్కువ తినట్లేదు అన్నమాట. ఎక్కువ ప్రిఫరెన్స్ బయట ఫుడ్కి అయితే ఇడ్లీ ఎక్కువ తింటూ ఉన్నాను. ఇడ్లీ ఎక్కువ తింటా, ఇడ్లీ ఎక్కువనైతే ప్రిపేర్ అయితే చేస్తూ ఉన్నాను బయట హోటల్లో. ఇంకా నార్మల్గా ఇంట్లో అయితే మన ఆయిల్ కాబట్టి ఏం కాదు, బయట ఫుడ్ ఎక్కువ అరగట్లేదు అందుకని చెప్పేసి తక్కువ అయింది అనమాట బయట ఫుడ్ అయితే. ఇంకా అక్కడైతే పూరి అయితే తింటూ ఉన్నాను. ఎప్పుడు ఎప్పుడైనా ఫీవర్ వచ్చినా కానీ ఎక్కువ పూరికే ప్రిఫరెన్స్ ఇస్తాను అనమాట.
ఇవన్నీ అయితే ఇప్పుడు ఒలిసినాం అన్నమాట బఠానీ కాయలు కాయలు కొనుక్కొచ్చిండు. కాయలు కొనుక్కొస్తే ఈ బఠానీలన్నీ ఒలిసినాం అన్నమాట. చిన్న చిన్నగా కూడా ఉన్నాయి. చిన్న బఠానీ చూడండి, చిన్న బఠానీ. ఇవి ఇప్పుడే అవుతాయి, కొద్దిగా మెత్త మెత్తగా ఉన్నాయి చిన్నవి. ఈ చిన్నవి అన్నమాట ఇవి. ఇంకా పెద్దవి అయితే మంచిగా గట్టిగా నూనెలో వేంపుకుంటే మంచిగా వేగుతాయి ఇవి. ఇంకా పెద్ద ఏమో ఇట్లున్నాయి, బాగున్నాయి కదా బఠానీ. ఒలిసినాం బో బొచ్చడి. వీటికన్నా దీని కాయలు ఎక్కువ ఉన్నాయి, ఇవేమో తక్కువ వచ్చినాయి, కాయలు ఏమో ఎక్కువ వచ్చినాయి. కాయలు చూపెడతా మీకు చూడండి, పెద్ద పెద్దగా ఉన్నది ఒక్కొక్కటి. ఇంకా కాని వాటిలలో చిన్నగా ఉన్నాయి అన్నమాట. బాగున్నాయి బఠానీ.
ఇంకా తర్వాత అయితే పచ్చి బఠానీ తీసుకొచ్చిండు అనమాట. అంటే మన కాయలు ఉంటాయి కదా ఒలిచేటి చిక్కుడుకాయ లెక్క, ఇవి కూడా అట్నే ఉన్నాయి. ఇంకా అవి తీసుకొచ్చిండు, వంద రూపాయలకు రెండు కేజీలు ఇచ్చిండంట, తీసుకొచ్చిండు. తీసుకొస్తే ఇంకా అవైతే ఒలిచినాం అన్నమాట. ఒల ముందుకు చూపెడితే బాగుండేది, నేను అంత గుర్తుకు లేదు. అవైతే ఇంకా ఒలిచేసినాం అనమాట. అవి చిక్కుడుకాయ లెక్క ఒలిచినాం అన్నమాట గింజలు అయితే. ఆ బఠానీ ఒలు ఒలిచిన తర్వాత ఇంకా వీటిని అయితే వేంపిన అన్నమాట. కొన్ని అయితే వేంపిన, కొన్ని టమాటా కర్రీ అయితే వండిన, చాలా బాగుంది టమాటా కర్రీ కూడా. ఇంకా తర్వాత వచ్చేసి కొన్ని అయితే వేంపిన. తర్వాత అయితే ఇది ఈరోజు మార్నింగ్ ఇంకా అక్కడ దోశ అయితే వేస్తూ ఉన్నాను. దోశలోకి అయితే అండ్ మనం చుక్కకూర పచ్చడి చేసిన అనమాట. చుక్కకూర పచ్చడి ఉంది అండ్ బఠానీ టమాటా కూర ఉందన్నమాట. ఇంకా వీటితోనైతే అడ్జస్ట్ అయిపోతాము, అవి కూడా బాగానే ఉంటాయి అన్నమాట. ఇంక ఇక్కడ దోశ పిండి అయితే కలిపి పెట్టేసిన. అండ్ బియ్యం పిండి కొద్దిగా రాగి పిండి వేసేసి బియ్యం పిండి అయితే కలిపి బియ్యం పిండి రాగి పిండి రెండు కలిపి దోశలు అయితే వేస్తూ ఉన్నాను అనమాట. దోశలు అయితే ఇంకా రెడీ అయిపోతున్నాయి. అండ్ నేను ఇందులోకైతే చుక్కకూర పచ్చడి అండ్ బఠానీ టమాటా కర్రీ అయితే ఉన్నదన్నమాట. ఇంకా దోశలు అయితే రెడీ అయిపోతున్నాయి. ఇంకో దోశ అయితే పోస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే ఆయిల్ అయితే రాసేసిన. అండ్ ఏ దోశ అయినా దీని మీద మంచిగా వస్తుంది పెనం మీద, నాన్ స్టిక్ పెనం మీదనైతే. ఇంకా అక్కడ కొద్దిగా ఆయిల్ రాసేసి ఇంక ఇది కలిపి పెట్టుకున్నాను కదా, ఇంకా అది కలిపి పెట్టుకున్నాక ఇంకా రాగి పిండి ఉంటే హెల్తీ కదా అని చెప్పేసి మంచిగా బియ్యం పిండిలో కొద్దిగా రాగి పిండి అయితే కలిపేసిన అనమాట. కలిపేసి ఇంకా దోశలు అయితే వేస్తూ ఉన్నాను. ఎమి ఎమి దోశలు అయితే ఇంకా తినేయవచ్చు అన్నమాట.
ఇంకా దోశ అయితే రెడీ అయిపోతుంది. మీద కొద్దిగా ఆయిల్ వేసేసుకుంటే మంచిగా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇంక ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు అయితే బాయ్ బాయ్. వీడియోకి అయితే లైక్ కొట్టండి ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.